హీరో కొంచెం కాంప్లికేటెడ్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, పవర్ఫుల్ క్యారెక్టరు. అండ్ నా దృష్టి ఎప్పుడూ అందం మీద పడుతూ ఉంటుంది. సరే, జనరల్గా న్యూస్ చూస్తే హత్యలు గిత్యలు రోడ్డు యాక్సిడెంట్లు ఇవన్నీ ఉంటాయని చెప్పి నేను యూట్యూబ్ కానీ ఈ షోస్ చూస్తూ ఉంటాను. యూట్యూబ్లో కొన్ని చూసిన దాంట్లో ఒక అందమైన అమ్మాయి కనపడింది. సరే, ఆ అమ్మాయి షోస్లో కూడా చాలా గొడవ గొడవ చేస్తుంది.
అవును.
ఏ ఎవరు అమ్మాయి అని ఎంక్వైరీ చేస్తే ఇట్లా చెప్పామట, sonia singh అని.
యా.
ఏ దేశం నుంచి వచ్చింది అంటే వెంటనే పిలువు ఆ అమ్మాయి సంగతి తేలుద్దాం అని చెప్పి
ఇప్పుడు కూడా పిలిచేసి తేల్చేద్దాం sir. Sonia Singh is here with us, so please join.
ఇదిగో నీ gift.
Thank you sir.
అందమైన అమ్మాయిలకి దొరికే ఒక ట్రెజర్ Raghavendra Rao గారి ఆఫీస్లో ట్రెజర్ అంటే అదే.
Fruit. Thank you sir.
Yeah, so congratulations to you Sonia. So already T V shows ద్వారా కానీ విరూపాక్ష లాంటి సినిమాల ద్వారా కానీ you have made some mark of yours in the audience.
Thank you, thank you.
అలాంటిది ఈసారి ఇలాంటి ఒక డిఫరెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ద్వారా ఈటీవీ విన్ అంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో భాగం లాంటి ఒక ప్లాట్ఫామ్ కాబట్టి I think this is more special to you కదా.
అవును.
So tell us something about life partner.
Um, అంటే విరూపాక్షకి ముందే ఆ, నాకు సార్ పరిచయం, ఆఫీస్కి పిలవడం, and it's been almost two years. సార్కి నేను నాకు సార్ మంచి ఫ్రెండ్స్ అనమాట. We have been like that only కదా ఆల్వేస్. బట్ లైఫ్ పార్ట్నర్ అన్న ఆపర్చునిటీ వచ్చినప్పుడు sir wanted me to cast very badly.
Okay,
అంటే మనం ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్కి డెస్పరేట్ అయి చేస్తాం, బట్ సార్ నన్ను నేనే చేయాలి అనుకోవడం అన్నది నా అదృష్టం.
right.
So I always ask sir ఒక క్వశ్చన్, సార్ నేను ఒకటి చాలా రిగ్రెట్ అవుతున్నాను, నేను గంగోత్రి టైంలో పరిచయం అయ్యి ఉంటే బాగుండేది అని. సార్ దానికి మీరు ఏం ఆన్సర్ చేశారు?
నేను లేటుగా పుట్టావు నువ్వు, లేకపోతే నిన్నే పెట్టుకునేదాన్ని. ఇప్పటికే గంగోత్రి పాట పాడుతుంది, పాడుతుంది.
So I listen to most of the old songs, అందులోని సార్ సాంగ్స్ లిరిక్స్ అవన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి కాబట్టి వెరీ టచింగ్.
అవును,
సో అలా నేను సార్ అలా కనెక్ట్ అయ్యి we have become very good friends అనమాట అప్పటి నుంచి.
ఏ నిన్ను పెంచుకుంటాను కూడా చెప్పాను నేను.
యా, అది కూడా చెప్పారు.
బేబీ ఫేస్ చక్కగా ఎక్స్ప్రెషన్ బాగా తెగ తాగుతుంది.
అవును.
అంటే బట్ రియల్ లైఫ్లో మంచినీళ్ళు తాగుతుంది.
ఓకే,
ఈ ఈ షార్ట్ స్టోరీలో ఒక పెక్యులర్ సిచ్యువేషన్ వస్తుందన్నమాట.
ఓకే.
దాంట్లో చాలా బాగా, అంటే అతను రాసిన విధానం బాగుంది. వీళ్ళు ఇతను ఈ అమ్మాయిను శ్రీహానని అతను కూడా అద్భుతంగా చేశాడమ్మా.
రైట్.
అంటే రేజర్స్ ఎడ్జ్ క్యారెక్టర్, అంటే జనరల్గా ఇప్పుడు ఇంతకుముందు చాలా చేసింది అమ్మాయి, ఇది ఈ అమ్మాయే చెయ్యాలి, నాకు ఎప్పటి నుంచో ఈ అమ్మాయితో చేయాలని ఆ షోస్ చూస్తున్నప్పుడు ఉండేది.
అవును సార్. రైట్.
అండ్
అయితే సార్ మీ అంటే ఈ కథాసుధ దాంట్లో మీ పర్యవేక్షణలో ఇంకా నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కూడా జరుగుతూ వచ్చాయి కదా, లైఫ్ పార్ట్నర్కే ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయాలి అని అండ్ లైఫ్ పార్ట్నర్నే మొట్టమొదటి శీర్షికగా ముందుకు తీసుకురావాలని అనే థాట్ ఎందుకు సార్?
అవును,
అంత స్పెషల్ ఎందుకు లైఫ్ పార్ట్నర్?
అంటే సోనియాతో చెప్పాను, ఇదే కాదమ్మా ఇంకా ఫర్దర్గా కూడా మనం ట్రావెల్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు డిఫరెంట్ వారం వారం వస్తుంది కాబట్టి చేసేది ప్రతి దాంట్లో ఒకళ్ళే ఉండకూడదని వాడు ఛానల్ కూడా ఒక ఇది ఉంటుంది కదా, స్టోరీ స్టోరీకి డిఫరెంట్.
అవును సార్.
నెక్స్ట్ వచ్చేద్దామని లవ్ you నా నానమ్మ అని, అందులో హీరోయిన్కి ఇంపార్టెన్స్ ఉంటుంది, నాన్న నానమ్మకును మనవరాలకు ఉంటుంది.
నాన్నమ్మ మనవడు. ఓకే.
ఇంకోటేమో ఏవి అలనాటి ముద్దులు అని ఒకటి, అదేమో ఇంకో టైప్ స్టోరీ అమ్మ. సో ఇట్లా మూడు నాలుగు చేస్తున్నాను. తర్వాత సుందరంగాడి ప్రేమ కథని అంకిత్ కొయ్యన, Ankit Koyya entertain Rajendra Prasad type entertain.
ఓకే. అవును.
So ఇప్పుడు నాలుగు నాలుగు చేసామమ్మా, నాలుగు వారాలు సరిపడా.
ఓకే
నెక్స్ట్ టర్న్లో మళ్ళీ
ఓకే సైకిల్ సైకిల్.
మా బ్యాచ్.
ఓకే.
నేను ఎప్పుడైనా తనతో చెప్పాను, ఇప్పుడు సినిమాలు కూడా అప్పుడప్పుడు ఏంటంటే తను తను కథ రాశాడు, చాలా బాగుంది, కొత్త వాళ్ళతో అతను యాక్ట్ చేసి చేయాలనుకున్నాడు, నేను పైనుండి ఏదో చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
అట్లా ఎప్పుడైనా చిన్న సినిమాలకు, అంటే చిన్న సినిమాలు అంటే పెద్ద హీరోలు మనకు ఎట్లాగూ ప్రొడ్యూస్ చేయటం కుదరదు కదా, ఏదైనా వచ్చినప్పుడు మంచి వేషం ఉంటే ఈ అమ్మాయిని బుక్ చేసి పెట్టాను ఆల్రెడీ.
మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నారు. యా యా
కోర్స్ అదృష్టం సార్, మీరు మీ నిజంగానే
కానీ
నిజంగా
సార్తో వర్క్ చేయడం అన్నది అదృష్టం ఉండాలి. అండ్
అందులోనూ Raghavendra Rao garu is known for introducing beautiful and talented heroines who made అంటే who went on to become huge stars in Indian films కాబట్టి you are so special in that.
exactly beautiful. అవును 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 super hand.
Yeah
అసలు మామూలుగా అయితే షోస్లో చూస్తే మటుకు తెగ అల్లరి ఉండేది.
అవును. అంటే సార్ మీరు మౌనం మాట్లాడింది అన్న తర్వాత ఎంత సెన్సేషన్ అయిందో, ఆ అమ్మాయి మైక్ పట్టుకుని నోరు తెరిచిన ప్రతిసారి సెన్సేషన్ అవుతూనే ఉంటుంది.
తెలియకుండా అయిపోతుంది సార్.
బిగినింగ్ కొంచెం నేనంటే కొంచెం ఇదిగా భయంగా బిక్కు బిక్కు ఏ
తర్వాత కూడా అలానే ఉన్నాను కదా సార్.
అమెరికా నుంచి వాళ్ళు వస్తే వాళ్ళందరికీ చాటింగ్లు గీటింగ్లు.
స్టార్టింగ్ కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది ఒకసారి.
ఓ ఓకే.
యా
సో అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు సోనియాతో ఫోన్ చేసి కబుర్లు
సో ఇప్పుడు
ఫోన్ చే యా
చెప్పుకోవటం, ఏం చేస్తాం ఇంట్లో,
వావ్, యాక్చువల్గా అవునా,
సార్ ముద్దు పేరేంటో చెప్పలేదు సార్ అసలు. తనకి ముద్దు పేరు ఏం పెట్టారు?
సస్పెన్స్.
లైఫ్ పార్ట్నర్లో సస్పెన్స్ ఉందో లేదో కానీ సస్పెన్స్. ఓకే.
చాలా మంచి అమ్మాయి అమ్మాయి బేసికల్గా. వర్క్ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఉండటం అనేది ఏదో మనకు డబ్బులు ఇస్తారు, మనం డైలాగ్ చెప్తారు, మనం యాక్ట్ చేసి వెళ్ళిపోదాం కాకుండా she wants to learn, ఇది ఓకేనా, ఇది ఓకేనా, ఇది ఓకేనా అని. అట్లాగే ఇది వర్క్ చేస్తున్నప్పుడు ఖాళీ టైంలో ఏంటంటే నేను నా షూటింగ్ సరదాగా ఉంటుంది. ఖాళీ టైంలో వీళ్ళ గురించి కబుర్లు చెప్పుకుంటూ ఇట్లా చేయొచ్చు, అట్లా చేయొచ్చు, అట్లా చేయొచ్చు అని, లేకపోతే వీళ్ళు అడిగే గంగోత్రి సంగతి చెప్పింది. ఇతను ఎర్లీగా పుట్టుంటే డెఫినెట్ నిన్నే పెట్టుకునేదాన్ని. అట్లా ఈ ఇతను చాలామంది అమ్మాయిలతో చేస్తుంటాడు కదా, ఎవరో
నేను యాక్చువల్లీ దాని గురించి ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను. అంటే he being hero, director and everything, ఇందులో మాత్రం శ్రీహాన్కి ఎందుకు వదిలేశారా అని.
ఎందుకంటే రెండు కలిపి చేయడం అనేది టాస్క్ ఈ క్యారెక్టర్.
ఓహో
సో అది ఎందుకు అన్- అంత కష్టం అనేది మీరు చూసిన తర్వాత అర్థమవుతుంది, ఎందుకు శ్రీహానే చేయాలి అని.
ఓకే, రీజన్ ఉంది అయితే.
అందుకే రీజన్ ఉంది.
ఓకే,
చాలా టాలెంట్ టాలెంటెడ్ అమ్మా, టాలెంటెడ్.
అవును అవును సార్, యా
అండ్ కెమెరా కూడా పిసి శ్రీరామ్ దగ్గర చేసిన అతను నాకు సర్కార్ నౌకరైన సినిమాకు కూడా శేఖర్ శేఖర్ అతను కూడా గుడ్ డైరెక్టర్ అండ్ ఇది కెమెరా కూడా అతనే.
అవును, శేఖర్ గంగమ్మ మీద. అవును,
అండ్ చాలా సరదాగా ఉంటాడు, చాలా జోకులు వేసుకుంటూ.
సూపర్.
సో ఇది నిజంగా ఈటీవీకి మట్టుకు చాలామంది ఇట్లా కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడానికి they are preferring new talent.
అవును, Yes,
ఏ అది నిజంగా ఎప్పుడు పాడుతా తీయగాలో అనేది ఒక ఇన్వెన్షన్ అనేది కొన్ని వందల మంది న్యూ టాలెంట్కు అవకాశం వచ్చింది.
అవును సార్,
స్వరాభిషేకం కానీ ఈ కానీ అవి కానీ ఇది రియల్గా ఇప్పుడు ఇండస్ట్రీకి అవసరం అమ్మా.
అవును అవును సార్,
ఇండస్ట్రీకి టెక్నాలజీ పెరిగింది, చాలామంది హిడెన్ టాలెంట్ ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళ వీళ్ళ టాలెంట్ చూపించుకోవటానికి ఇట్లా హాఫ్ అన్ అవర్ సినిమాలు అనుకోమా, సినిమాల్లో ఉట్టి కథే ఉంటుంది కనుక ఎక్స్ప్రెషన్స్ కానీ లైటర్ వీన్ కానీ ఇవన్నీ చేసి వాళ్ళు చూస్తే రేపొద్దున సినిమాల్లో అవకాశం రావచ్చు, స్టోరీ బాగా రాశాడంటే సినిమా కథ అడగచ్చు.
అవును అవును సార్, అవును
సో ఇది గివింగ్ బ్యాక్ రామోజీరావు డ్రీమ్ అదేనమ్మా.
అవును,
ఆయన హ్యాట్స్ ఆఫ్. మేము ఇద్దరం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
the vision. అవును అవును సార్.
ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, చిన్న సినిమాలు కూడా తీయాలని, చిన్న చిన్న కథలు కూడా తీయాలి అనేవాడు.
అయితే సార్ వీళ్ళంటే షార్ట్ ఫిలిమ్స్ ఫార్మాట్ నుంచి వచ్చారు, ఆ తక్కువ టైంలో ఎలాగ చేయాలన్నది బాగా అలవాటు అయిపోయి ఉంటుంది ఆలోచించి. కానీ మీరు ఒక హ్యూజ్ గ్రాండియర్ మూవీస్ నుంచి వచ్చారు, two and half three hours సినిమాలు తీస్తూ అందులో పాటలు ఫైట్లు అనే రకరకాల కమర్షియల్ ఎలిమెంట్స్ని అంత గ్రాండ్గా ప్రజెంట్ చేస్తూ వచ్చిన మీకు ఈ ఫార్మాట్లోకి వెళ్ళడం, బ్లెండ్ అవ్వడం అనేది ఎలా అనిపించింది అసలు?
బాగా చాలా హ్యాపీగా ఉందమ్మా. సోది లేకుండా పాయింట్ తీయటం, నేనేంటంటే వీళ్ళు భయపడకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను వాళ్ళతో నా ఆర్టిస్టులని రేపొద్దున ఆర్టిస్టులు అయిన తర్వాత డైరెక్టర్తో ఎలా ఉండాలి, లేకపోతే డైరెక్షన్ చేసినప్పుడు ఆర్టిస్టుని ఎట్లా చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇందులో ఫైనల్గా ఇంకొక సీక్రెట్ ఏంటంటే నేనే పాట కూడా రాశాను ఇందులో.
ఎస్.
ఈ మధ్య మూడు నాలుగు పాటలు రాశాను. నా ఎందుకు రాశానో ఎలా రాశానో నాకు తెలియదు. చంద్రబోసు నాలో పూనినాడు.
అంటే ఇప్పుడు ఆ పాట ఎలాంటి పాట, ఎప్పుడు వినబోతున్నాం? డైరెక్ట్గా సిక్స్త్న?
శ్రీరామనవమి నాడు రిలీజ్ అవటం కోఇన్సిడెన్స్.
అవును.
మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ రామదాసు శ్రీరామనవమి తరఫున నాగార్జున వచ్చే ఫస్ట్ చేయబోతున్నాడు, ఫస్ట్ లాంచ్ చేయటం.
ఓకే. ఓ వావ్. అంటే ఈ